తెలియజేస్తూ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు మాట్లాడినటువంటి వాళ్ళు అందరూ మేడే యొక్క ప్రాముఖ్యత చెప్పారు. కానీ ఈరోజు మేడే సందర్భంగా ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరూ ఒక విధంగా చెప్పాలంటే శ్రమజీవులు. ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే శ్రమిస్తారో, ఎవరైతే రోజు పనిచేస్తారో, శ్రమ చేసుకునే వాళ్ళందరూ జరుపుకునే పండగ ఈరోజు మేడే అనేది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు శ్రమ చేస్తేనే సంపద సృష్టిస్తుంది. శ్రమ చేస్తేనే ఈరోజు కార్మికులు ఉత్పత్తి చేసి ఈరోజు యజమాన్యాలకు లాభాలు వస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. శ్రమ లేని ప్రపంచంలో, ఈ సమాజంలో ఏ వస్తువు కూడా ఉత్పత్తి కాలేని విషయాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. కానీ ఈరోజు శ్రమకు తగ్గ ఫలితం రావట్లేదు. శ్రమ మనం చేస్తున్నాం, కష్టపడుతున్నాం. ఈరోజు పెద్ద ఎత్తున కూడా తిండి తిప్పలు లేకుండా పనిచేస్తున్నా, కానీ పనికి తగ్గ మాత్రం నా వేతనం ఈరోజు రావట్లేదు. అందుకే ఈరోజు మనం ఎన్ని గంటలు పనిచేస్తున్నాము అంటే ఆ రోజు మనలాంటి పూర్వీకులు కొట్లాడి అనేక ప్రాణత్యాగాలు, బలిదానాల వల్ల ఈరోజు మేడే వచ్చిందని చెప్పేసి మనం చరిత్ర చదువుకుంటే తెలుస్తూ ఉంది. ఇది ఎప్పుడు జరిగింది? 138 సంవత్సరాల క్రితం జరిగింది. ఆనాడు పూర్వీకులు 12 గంటలు, 16 గంటలు, 18 గంటలు పనిచేసే రోజులలో కూడా ఎన్ని గంటలు కావాలని చెప్పేసి పోరాడిన రోజు మేడే అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? ఈ మేడే సందర్భంగా మనం ఏం శపథం తీసుకోవాలి? మేడే సందర్భంగా రేపు రాబోయే కాలంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక హక్కుల కోసము, కార్మిక వేతనాల కోసము, ఈఎస్ఐ కోసము, పిఎఫ్ కోసము, 8 గంటల పని విధానం ఉండడం కోసము ఈ శపథం తీసుకొని రేపు రాబోయే కాలంలో అందరం ఐక్యంగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పేసి కూడా మీ దృష్టికి నేను తెస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మేడే ఏదైతే మేము చెప్పుకుంటున్నామో 8 గంటల పని విధానం ఈరోజు తీసేస్తా ఉన్నారు. అత్యంత కీలకమైనది పని గంటలు. ఈ పని గంటలు ఈరోజు తొలగిస్తా ఉన్నారు. ఎన్ని గంటలు చేయాలి? 12 గంటలు పని చేయాలని చెప్పేసి ఈరోజు చట్టాలు చేస్తా ఉన్నారు. ఈరోజు భారతదేశంలో 44 కార్మిక చట్టాలు ఉన్నాయి కాబట్టి, కార్మికులకు అనుకూలంగా చట్టాలు ఉన్నాయి కాబట్టి, ఆ కార్మికులకు అనుకూలంగా ఉన్న చట్టాలు ఉండడం వల్ల ఈరోజు ప్రభుత్వాలు కానీ యజమానాలు కానీ వాళ్ళతో బేరసారాలు చేసి కార్మిక హక్కులు మనం కాపాడుకుంటూ వస్తూ ఉన్నాం. చట్టాలే లేకపోతే, సంఘమే కనుక లేకపోతే, అడిగేవారు లేకపోతే ఏంటి మన పరిస్థితి? ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. అందుకే ఈరోజు ఇప్పుడు ఉన్నటువంటి కార్మిక చట్టాలు మొత్తం కూడా 29 రకాల కార్మిక చట్టాలను మొత్తం 4 లేబర్ కోడ్గా ఈ ప్రభుత్వం మార్చేసింది. ఏమని మార్చింది? 2020 సంవత్సరంలో అందరం కరోనా సమయంలో అందరు ఇళ్లలో ఉన్నప్పుడు పార్లమెంట్ సమావేశాలు పెట్టి ఎవరు చెప్పకుండా ఈరోజు 29 కార్మిక చట్టాలు మొత్తం కూడా 4 లేబర్ కోడ్లా మార్చేసి కార్మికులకు అనుకూలంగా ఉన్నటువంటి చట్టాల మొత్తం ఈరోజు పెట్టుబడిదారులకు, యజమానులకు ఈరోజు చుట్టాలుగా చట్టాలను తయారు చేసింది. ఏం చెప్తుంది అందులో? ఈరోజు సమిష్టి బేరసారాల హక్కు ఉండదంట. ఈరోజు 8 గంటలు కాదు 12 గంటలు చేయాలని చెప్పి చట్టంలో వస్తా ఉంది. చట్టం చేయడమే అరుగు. కర్ణాటకలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గతంలో 1948 ఫ్యాక్టరీ చట్టాన్ని మార్చేసి 12 గంటల చట్టం తీసుకొచ్చింది. రాజస్థాన్లో 12 గంటల చట్టం అసెంబ్లీలో బిల్ పాస్ చేశారు. అంటే ఒకవేళ ఈ ప్రభుత్వాలు